హాయ్ అన్న, నమస్తే. Welcome back to bestamanikumar. ఈరోజు వచ్చేసి శ్రీ శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి దేవస్థానానికి వెళ్తున్నాము. ఇప్పుడు స్వామివారు పాదం మోపిన స్థలంలో ఉన్నాము. అది కాక ఇక్కడ ధ్వన ఉంది. ఇక్కడ వాటర్ ఎప్పటికీ ఉంటాయి, ఎండల కాలమైనా కానీ ఇక్కడ వాటర్ ఉంటాయి. స్వామి పాదం మోపినది అక్కడే చూడండి ఆ మార్కు. ఇది ఉప్పలపాడు నుండి కునుకుంట్ల ఇస్త్రానాయక్ తాండా మీదుగా శ్రీ జక్కులేట్లో వెలిసిన కంబగిరి స్వామి దేవస్థానానికి. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి శ్రీ కంబగిరి స్వామి దేవస్థానం నూతన గుడి నిర్మాణం ఉంది కదా, ఆ గుడి నిర్మాణం పనులు ఎంతవరకు వచ్చాయో, గుడి ఎలా ఉందో ఈ వీడియోలో చూపించడానికి మీకు మీ ముందుకు వచ్చాము. చూడండి, శ్రీ జక్కులోటి వాస కంబగిరి స్వామి దేవస్థానం ఎలా జరుగుతున్నాయో పనులు.
ఈ వీడియోలో అక్కడ మన గుడి కనపడుతున్నది శ్రీ సద్దలక్ష్మి అమ్మవారి గుడి.
ఇది కంబగిరి స్వామి ఎంట్రీ నుంచి వీడియో తీసింది. మండపము
రైట్ సైడ్లో మనకు అన్నదాన సత్రం ఉంటుంది. ఎప్పటికీ ఏ రోజు అయినా సరే, ఏ టైంలో అయినా సరే మనకు అన్నదానం దొరుకుతుంది.
మనకి ఎదురుగా కనపడుతుంది తేరు. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి కళ్యాణ మహోత్సవం రోజు లాస్ట్ రోజు తేరు మహోత్సవం కూడా జరుగుతుంది. ఇక్కడ పారువేట, స్వామివారి పారువేట కూడా వదిలిపెట్టేసి ఉప్పలపాడు గ్రామానికి వస్తారు. అక్కడ కూడా ఉప్పలపాడులో కూడా మూడు రోజుల పాటు తిరునాళ్ళ జరుగుతుంది. చూడండి, స్వామివారి పురాతనమైన కాంపౌండ్ వాళ్ళు, అటు సైడు సత్రాలు ఉన్నాయి చూడండి. ఇది అట్లా స్ట్రైట్కి వెళితే లక్ష్మీదేవి గుడి కాడికి వెళ్తుంది. చూడండి సత్రాలు ఎలా ఉందో, గాలి గోపురం చూడండి. పురాతనమైన గుడి శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి దేవస్థానము. మీరు కూడా వచ్చి చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి లొకేషన్స్. వాటర్ ఫాల్స్, స్వామివారి కోనేరు,
గాలిగోపురం చూపించి బంద్ చేయి, అక్కడ చూపి, అక్కడ చూపి.
అది స్వామివారి నూతన నిర్మాణం గుడి. అంతవరకు స్వామివారి విగ్రహం ఇటు సైడ్ సత్రంలో ఏర్పాటు చేశారు. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి గాలి గోపురం అది అండి. స్వామివారి కళ్యాణ మండపం అది. మేము ఈరోజు స్వామివారికి వచ్చాం బైక్లు వేసుకొని మీకు చూపించడానికి. ఇప్పుడు కొత్తగా కడుతున్న గుడి అదేనండి. చూ చూడండి, కంప్లీట్ అయ్యేంత వరకు మనకి స్వామివారి రూపము ఇక్కడ కనపడుతుందిగా.
కొత్త గుడి
సత్రాలలో స్వామిని ఏర్పాటు చేశారు చూడండి.
ఇప్పుడు మీకు చూపించబోయే శ్రీ శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి అవతారము.
ఇక్కడే ఇక్కడ ఉడుమ అవతారంతో జక్కులేరు ఒడ్డున వెలిశారు స్వామి శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి. గోవింద గోవింద.
జై పడవల కంబగిరి రామ గోవింద గోవింద. జక్కులేటి వికివాని వరద గోవింద గోవింద. లక్ష్మీ రమణ గోవింద గోవింద.
స్వామివారి గుడి నిర్మాణానికి చూడడానికి వెళ్తున్నాము. నాతో పాటు మీరు కూడా చూడండి ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. అటు సైడ్ ఆడ కనపడుతుంది శివాలయం అనేది పురాతనమైన గుడి, అక్కడ కూడా ఉంది. శ్రీకృష్ణ దేవరాయల నుంచి ఉంది. నూతన నిర్మాణం గుడిని లాస్ట్ వరకు చూడండి. స్వామివారి వాకిలి ఉత్తర ద్వారం, అటు సైడు తూర్పు ద్వారం కూడా ఉంది. మనకు ఉత్తర ద్వారం ఎదురుగా విష్ణు అవతారం స్వామి ఉన్నారు చూడండి. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ద్వారము.
ఇక్కడ మనకు కనపడుతుంది.
స్వామివారి శిఖరం, గర్భగుడి శిఖరం చూడండి. స్వామివారి శిల్పాలు ఎలా ఉన్నాయో చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు నూతన గుడిని. స్వామివారి ద్వారం చూడండి, వాకిలి ఎంత ఉందో. లోపలికి వచ్చేసాము చూడండి. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి గుడి నిర్మాణం లోపల ఎలాగుందో
అదిగో
మీరు కూడా వచ్చి చూడండి. ఇది మెయిన్ ద్వారం స్వామి గర్భగుడికి.
ఉండు ఉండు జర చదువురే.
స్వామివారి దర్శనం అక్కడ ఇక్కడ నుంచి మనకు జరుగుతుంది. లోపలికి ప్రవేశించదు ఇంకా ఇప్పటి నుంచి. అప్పుడు అంటే గర్భగుడి దగ్గరికి స్వామి కొండ కింద ఉండే దగ్గరికి వెళ్ళి ముక్కుండే వాళ్ళము.
వైరింగ్ జరుగుతుంది అనుకుంటా.
ఇప్పుడు గర్భగుడి బయట నుంచే స్వామివారి దర్శనం మనకు ఏర్పాటు చేస్తారు. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి మెయిన్ వాకిలి, గర్భగుడి మెయిన్ వాకిలి ఇదేనండి.
అయ్యా పూజారి నా సైడ్ నా స్వామివారి ఈ కొండ కిందనే
మనకి స్వామి దర్శనం ఇక్కడ నుంచే జరుగుతుంది. ఉడుమావతారం శిల ఏర్పడినాడు చూడండి. కొండ కింద ఎలా ఉన్నాడో దర్శనమిస్తున్నాడు మనకి స్వామి. చూడండి శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి గోవింద గోవింద. స్వామివారి ఇక్కడ నుంచి గాలిగోపురం చూడండి. లక్ష్మీదేవి గుడి దగ్గరికి సిమెంట్ రోడ్డు కింద కూడా ఏర్పాటు చేశారు. ఇది జక్కులేరండి. శ్రీ లక్ష్మీ అమ్మవారి గుడి అక్కడ ఉంది. ఇక్కడ మన పైకి చూసే శ్రీకృష్ణుడు కూడా విగ్రహం ఏర్పాటు చేశారు. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అవతారం కూడా ఉత్తర ద్వారం పైన ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా సిమెంట్తో ఏర్పాటు చేశారు. ఇక్కడ రామావతారంతో ఉన్నాడు. స్వామివారి అనేక అవతారాలు కూడా మన నూతన నిర్మాణం పైన శిలలు ఏర్పాటు చేశారు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి గుడి అక్కడ ఉంది. అక్కడికి కూడా సిమెంట్ రోడ్డు వేశారు. చాలా అద్భుతంగా ఉంది. అక్కడ మనకు కనపడుతుంది కోనేరు. స్వామివారి అవతారం చూడండి. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి అవతారం, ఆ నరసింహస్వామి అవతారంతో వేశారు. ఇదేనండి జక్కులేరు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు కూడా స్వామి ఎదురుగా ఉన్నారు. జక్కులేరు చాలా పెద్దగా ఉందండి. ఇదే చూడండి ఏరు, అది వర్షాకాలం పెద్దగా పారుతూ ఉంటుంది గుండం నుంచి. ఇదేనండి లక్ష్మీదేవి అమ్మవారి సిమెంట్ రోడ్డు కింద.
శ్రీ శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి గాలిగోపురము. ఇది మా ఊరు వరకు కనపడుతుంది. స్వామివారి గర్భగుడి శిఖరము చూడండి.
ఇప్పుడు శివమాల.
పురాతన మెట్లు, స్వామి లోపలికి వెళ్ళే మెట్లు కూడా ఇంతకుముందు అక్కడ ఉండేది. స్వామివారి నూతన నిర్మాణ గుడిని చాలా అద్భుతంగా చేశారు, బాగుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. స్వామి గాలిగోపురము పేరు చెల్లా చిన్నపరెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే చెల్లా రామకృష్ణారెడ్డి అతను కూడా ఈ శిఖరాన్ని ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉందండి. ఓల్డ్ శిఖరం అండి ఇది. ఈ శిఖరం మా ఊరు వరకు కనపడుతుంది. మండపాలు కూడా అద్భుతంగా ఉన్నాయి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.